చర్చిలో చూసుకోండి అంతేగాని మీరు ఊర్లో ఎందుకు?
ఆ? ఏం మాట్లాడుతున్నారు మీరంతా?
అక్క మీరు కూడా ఎవరు పేపర్ తీసుకొస్తాడు అక్క, తిట్టి పంపేయండి, తిట్టి పంపేయండి. ఇంకోసారి ఇంటి కాడికి రాకున్నట్లా. మనం అట్లే పోతామా వాళ్ళ ఇంట్లోకి? మనం మత ప్రచారం అట్లే చేస్తామా? మనము మనం తీసుకున్నాం కాబట్టి వాళ్ళు ఇస్తున్నారు.
యారా
ఐదు నిమిషాలు ఉండండి, చూపిస్తాను.
జై శ్రీరామ్.
ఎందుకు బాధపడతారు మీరు?
అసలు మేమేం లేదని లేదు, మీకేం ఇబ్బంది
మాకేం బాధ లేదక్క.
మేము వద్దని వెళ్ళిపోతున్నాం కదన్నా.
అక్క, మా నుంచి మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు.
ఆల్రెడీ చాలా మంది మతం మారిపోయి దేశం నాశనం అయిపోయింది.
మీరు ఏది ఉందో మీరు
మత మార్పిడి కాదన్నా, మీరు వద్దంటున్నారు కాబట్టి వెళ్ళిపోతున్నాం మేము.
ఇంకా ఇంకా నాశనం కాకూడదు అని మాకు.
మీరే మమ్మల్ని అడ్డగిస్తూ ఉన్నారు ఇప్పుడు.
మేము అడ్డగించలేదు, వెళ్ళిపోమని చెప్పినాము.
మేము అడ్డగించే అవసరమే లేదు.
అది
మీరు పంచుకుంటే వెళ్ళిపోండి, మేమేం వద్దంటే మిమ్మల్ని.
మేము సరే వెళ్ళిపోతున్నాం. కాదన్నా, మీరు అంటున్నారు కదన్నా మళ్ళీ.
అవునాక మీ సరే అక్క, మీ మేమంతా హిందువులము, మా ఇళ్ళకి వచ్చి పంచుతున్నారు.
ఆ? మేము వెళ్ళిపోతాం, మా దారిని మేము వెళ్ళిపోతామంటే మీరు అంటున్నారు కదన్నా. అవును లేదన్నా, మీరు అభ్యంతరం అంటున్నారు కదా.
మీ ఇళ్ళకి వచ్చి మేము ఎప్పుడన్నా పంచినామా?
పెట్టుకుంటున్నారన్న మీరు
పంచితే తీసుకున్నాక పంచినామా? పంచమని మీకు ఏమైనా రూల్స్ ఉన్నాయా?
పంచండి అన్న, ఎవరొద్దన్నారు? మేము వద్దన్నామా?
చూపించండి, పంచిండేవి చూపించండి.
ఊకి బిస్కెట్ వద్దమ్మంటే మేము బలవంతంగా ఇస్తామన్నా, మీకు ఇయ్యము కదా అట్లా బలవంతము.
మీరు పంచే రూల్సే లేదు, వద్దని వాయిస్తారా మీరు?
నీ వాళ్ళన్నా మేమేం అనట్లేదన్నా, మేమేం వాదించట్లేదన్నా.
కాదన్నా, వెళ్ళిపోతా ఉంటే మీరే మాట్లాడుతున్నారు కదన్నా. సరే సరే
సర్లే అక్కడ మీ చర్చి దగ్గర వచ్చి మాట్లాడతాం. మీరు వెళ్ళండి.
సరేలేన్నా, సరేలేనా,
ఎక్కడకా?
కాదన్నా, మేము ఇట్లా చేస్తున్నామని పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇవ్వండి అన్నా.
సరే అదే పని చేస్తాం సార్ మేము ఇప్పుడు, అదే పని చేస్తాం.
సరే అన్న,
మీ పర్మిషన్ లెటర్ కూడా చూపించండి.
రాండి రాండి.
కాదన్నా, అక్కడికి పోతే అన్ని తెలుస్తాయిలేండి అన్నా.
సర్లే, మీరు చూపిస్తారు, మీరు చూపించండి సార్.
తెలుసాలేక అక్కడ పోతే అన్నీ తెలుస్తాలే.
పోండి అన్నా.
మేము పోతాం లేక, మాకు పోయేది మాకు తెలుసు, మీరు చెప్పాల్సిన అవసరం లేదు, మాకు తెలుసు.
సరే అన్న, మేము అక్కడికి వెళ్ళి పర్మిషన్ తీసుకున్నామని చెప్తున్నాం కదన్నా.
మరసంగా చెప్తున్నాం కదన్నా, మేము
మేము కూడా మేము కొట్లాడలేదు, మేము కూడా మనసంగా చెప్తున్నాం మీకు.
వద్దన్నా అయిపోతున్నాం.
హలో అన్నా.